అమ్మ వంక మాధవ కబళం తల్లే అన్నవాడి వంక చూసి ఇలా భయపడిపోయి అమ్మ నన్ను వేసేస్తావా, అమ్మ నన్ను వేసేస్తావా అన్నట్టు ఇలా చూస్తుంటే, ఓరి పిచ్చి కన్నా నిన్ను వేసేస్తానా, లేక లేక పుట్టినవాడివి ఎందుకు వేస్తాను, అన్నం తినే తింటాననేవాడు. కూర్చో, వాడికి మాధవ కబళం వేసి వచ్చేస్తానంటే, అమ్మ నన్ను వేసేకే, అమ్మ నన్ను ఇచ్చేకే, అమ్మ నన్ను ఇచ్చేకే, నిన్ను ఇవ్వనురా, నువ్వు కూర్చో, నిన్ను ఎందుకు ఇచ్చేస్తానురా, నువ్వు నా కన్నవాడివి, నిన్ను ఇస్తానా నాన్న అని ముద్దు పెట్టుకుని అక్కడ కూర్చోపెట్టి వేసి వస్తే అప్పుడు దొంగ నవ్వు నవ్వితే ఆ నవ్వు చూసుకుని యశోద మురిసిపోయేది. ఈ ముందు లీలకి ఈ లీలకి ఏమైనా ఎంత అమాయకత్వం నటించాడండి, ఎంత జ్ఞానంతో ఎంత విశ్వరూప దర్శనం చేయించాడు. ఇది కృష్ణ పరమాత్మ అంటే. ఈశ్వరుడు ఏదైనా చేయగలడు. నమో నిధిష్టాయ ప్రియదవ దవిష్టాయ చ నమో నమక్షోదిష్టాయ స్మరహర మహిష్టాయ చ నమో నమో వర్షిష్టాయ త్రినయన అవిష్టాయ చ నమో నమ సర్వస్మై తే తదిగమితి శర్వాయ నమః అంటారు.